సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ముందుంది మోసళ్ళ పండగ అంటుంటారు. అంటే in front there is crocodile festival అని. అంటే Chiranjeevi చెప్పినట్టు కాదు, దాని అర్థం ముందుంది ముసురుల పండగ అని. అంటే ముందున్న పరిస్థితి వానాకాలం వచ్చే పండగ లాంటిది అన్నమాట. ఇప్పుడు సేమ్ ఆంధ్రాలో కూడా ఇదే మాట వినిపిస్తోంది. గెలిచే ప్రభుత్వానికి అసలైన ముసురుల పండగ ఎదురవుందని అంటున్నారు. అటు వైఎస్ జగన్ గెలిచినా ఇటు chandrababu గెలిచినా పెను సవాళ్లతో ఆహ్వానించబోతోంది సీఎం సింహాసనం. 40 ఏళ్ల యంగ్ సీఎంకైనా 40 ఏళ్ల రాజకీయ దుందురుడికైనా ఈ ప్రస్తుత పరిస్థితి ఎదుర్కోవటం కష్టమే అని చెప్పాలి. వైఎస్ జగన్ 5 ఏళ్ల పాలన ముగిసింది. ఏది ఎలా ఉన్నా మాత్రం సంక్షేమంలో అదరగొట్టారు. అయితే మరోసారి అదే సంక్షేమాన్ని అందిస్తా అంటూ హామీ ఇస్తున్నారు. మరోపక్క టీడీపీ అధినేత తాను అంతకంటే ఎక్కువే ఇస్తా అంటూ రకరకాల స్కీమ్లపై హామీలిచ్చారు. దాంతోపాటు యువతకు అభివృద్ధితో బంగారు భవిష్యత్తు అందిస్తా అంటున్నారు. మరి ఆ భవిష్యత్తు సాధ్యమేనా? ఆంధ్రప్రదేశ్ ముందున్న సవాళ్ల మధ్య ఆర్థిక వనరులు ఎలా సమకూరుతాయి? 5 ఏళ్ల పాటు సంక్షేమ ఫలాలు అందిస్తూ లబ్ధిదారుల అకౌంట్లలో నేరుగా డబ్బులు వేస్తూ వచ్చారు జగన్. అదే సమయంలో కుదిరిన మేరకు అభివృద్ధి మీద ఎంతో కొంత దృష్టి పెట్టారు. ఒక్కోటి 500 కోట్ల వంతున మెడికల్ కాలేజీల నిర్మాణం తలకెత్తుకున్నారు. కొత్త జిల్లాల ఏర్పాటు పూర్తయింది. వాటికి సదుపాయాల కల్పన మిగిలింది. ఇలాంటి నేపథ్యంలో అందిందాకా అప్పులు చేయక తప్పలేదు. ఎన్ని మార్గాలు అన్వేషించాలో అన్నీ చేసి మరీ అప్పులు తెచ్చారు. అప్పులు పెరిగాయి అన్నది పక్కన పెడితే కొత్త అప్పులు పుట్టే పరిస్థితి రాను రాను తగ్గుతోంది తప్ప పెరగటం లేదు. ఇలాంటి టైంలో జగనో chandrababu అధికారంలోకి రాబోతున్నారు. అప్పుడేంటి అన్నది పాయింట్. జగన్ అధికారంలోకి వస్తే తిరిగి నవరత్నాలు అందించాలి. chandrababu అధికారంలోకి వస్తే సూపర్ 6 పథకాలు అందించాలి. ఇంకా జగన్ వస్తే 3 రాజధానులను అభివృద్ధి చేయాలి. అలాగే chandrababu వస్తే అమరావతిని పునాదుల నుంచి మొదలు పెట్టాలి. వీటితో పాటు మిగిలిన ఖర్చులు ఉండనే ఉన్నాయి. వీటన్నిటికీ మళ్ళీ అప్పులు తేవాల్సిందే ఎలా అన్న ప్రశ్నకు వీరు చెప్పే సమాధానం సంపద సృష్టిస్తా. కానీ రాత్రికి రాత్రి సంపద సృష్టి సాధ్యమయ్యే విషయం కాదు. దానికి దీర్ఘకాలిక ప్రణాళిక అవసరం. ఎంత కాదన్నా కనీసం 3 ఏళ్ల సమయం పడుతుంది.
కూటమి అధికారంలోకి వస్తే chandrababu కు ఇటు పవన్, అటు కేంద్రంలో మోడీ ప్రభుత్వం నుంచి సహకారం అందవచ్చు. 2014 నుంచి 2019 వరకు ఆ సహకారం అందలేదు. అందుకే బాబు బీజేపీకి దూరం అయింది. అయితే ఈసారి కేంద్ర సహకారం ఉంటుందని భావించినా మోడీ ఉచితాలకు వ్యతిరేకం. కళ్ల ముందు చూస్తే ఖర్చులు భారీగా కనిపిస్తున్నాయి. జూలైలో వృద్ధాప్య పింఛన్లు ఏరియల్స్తో సహా ఇవ్వాల్సి ఉంది. మహిళలకు ఫ్రీ బస్ అమలు చేయాలి అంటే ఆర్టీసీకి భర్తీ చేయాలి. కరెంటు బిల్లులు వగేరా ఛార్జీలు తగ్గించడం అవన్నీ పక్కన పెడితే జగన్ అమలు చేసిన పథకాలు మరింత ఎక్కువగా అమలు చేయాలి. సంక్షేమం ఏమాత్రం తగ్గినా జనం అసంతృప్తికి లోనవుతారు అన్న దానిలో సందేహం లేదు. మొత్తంగా ఏపీ ఆర్థిక పరిస్థితి అలార్మింగ్ అంచుల్లో ఉన్నట్లే. దీన్ని గాడిన పెట్టడం అంత సులువు కాదు. ప్రస్తుతం ఉచితాలను పెంచడమే తప్ప ఎక్కడా తగ్గించే పరిస్థితిలో పార్టీలు కనపడటం లేదు. ఒకవేళ ఆపినా కొన్ని వర్గాలు ఒప్పుకునే పరిస్థితి లేదు. సో రూపాయి నేను ఇస్తా అంటే 2 రూపాయలు నేను ఇస్తా అనాల్సిందే. పెరుగుట విరుగుట కొరకే అన్నట్లు ఉంది ఏపీ పరిస్థితి. మొత్తంగా అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ గెలిచినా ఇటు టీడీపీ గెలిచినా ముందుంది ముసర్ల పండగ అన్నట్లు ఉంది ప్రస్తుత ఆర్థిక పరిస్థితి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.